చేసి మీరొక్కరే నిర్ణయం తీసుకోవడం కాదు, మీరంతా చదువుకున్న విద్యార్థులు, ఆశగా భావి తరాల కోసం ఆశగా ఎదురు చూస్తున్నటువంటి వారు, మీ భవిష్యత్తు బాగుండాలని ఆశపడేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వారు మీరంతా. మీ భవిష్యత్ తరానికి పునాదులు వేసేటటువంటి ప్రభుత్వాన్ని మీరు తెచ్చుకోవాలి. ఇవాళ ఆ రకంగా తెచ్చుకోవాలనుకున్నప్పుడు మీ ఓట్లు ఒకటవుతుంటే మీరే నిర్ణయం తీసుకోవడం కాదు. నేను ఇందాక అన్నాను, భారతదేశంలో ఎక్కువ శాతం బేస్లెస్ ఓటర్లు ఉన్నారు. అంటే నేను ఈ బేస్ తీసుకుని ఓటేస్తే నాకు ఈ రాష్ట్రం ఈ రకంగా ఉపయోగపడుతుంది, నా గ్రామం ఈ రకంగా ఉపయోగపడుతుంది, నా కుటుంబం ఈ రకంగా చేయగలిగేటటువంటి వాటర్ లేకపోవడమే వాళ్ళ దొంగల ప్రభుత్వంలో దూరుతున్నారు. బాబు బాబు మీకు పనే ఉందా? కుర్చీలు ఉన్నా కూర్చోండి. ఎందుకు ఇలా తిరుగుతున్నారు? కుర్చీలు ఉన్నాయి కదా, కూర్చోండి. అందుకోసం చైతన్యవంతం చేయడం కోసం ఈనాడు ఒక చిరు ప్రయత్నంగా ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ మీరు చేయాల్సినటువంటి కార్యక్రమం ఏంటంటే, మేడం అనూష గారు మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం మీద కానీ, ఎందుకు ఆ నిర్ణయం తీసుకోవాలన్న దాని మీద కానీ, ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో ధైర్యంగా మీరు మైకట్టుకుని మాట్లాడి ఈ సమస్యలు మాకు కావాలి, మేము ఈ రకంగా నష్టపోయాం, లేకపోతే లబ్ధి పొందాం, ఇవన్నిటి మీద కూడా మీరు కులంకుషంగా మాట్లాడాలి. నేను భద్రగారు అప్పరాజు గారు మాట్లాడితే ఓటేయండి, మేము ఎంత గొప్ప పని చేసేస్తామని చెప్తాం అంతే. మిమ్మల్ని హిప్నటిజం చేసి పంపేస్తాం ఇక్కడి నుంచి. మీ అవసరాలు మాకు తెలవు. కాబట్టి మీరు మాట్లాడగలిగితేనే, మీరు గొంతిప్పితేనే మీ అవసరాలు ఏంటి, భవిష్యత్తులో రేపు మీరు ఇచ్చేటటువంటి అధికారాన్ని మేము ఎలా ఉపయోగించాలి, మీకు మంచి ఏ రకంగా జరుగుతుంది, ఏ నిర్ణయం తీసుకుంటే అన్న దాని మీద మాకు ఒక ఆలోచన వస్తుంది మీ ద్వారా, దాని మీద సమాధానం చెప్తాం. కాబట్టి ముందుగా అనూష గారిని మాట్లాడాల్సిందిగా కోరుతూ, నిశ్శబ్దంగా ఉండండి. కూర్చున్న వాళ్ళకి అందరికీ కుర్చీలు అయితే బయట ఇంకా చాలా కుర్చీలు ఉన్నాయి, అవి తెచ్చుకుని కూర్చుందాం. అంతేగాని ఇక్కడ నా ఎదురుకుండా కనపడితే నేను వచ్చినట్టు హాజరైపోయినట్టు లెక్కేసుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. ఎవరు కూర్చున్న వాళ్ళు కూర్చోండి, ఎవరు వచ్చారో ఎవరు రాలేదో నాకు తెలుసు, నేను చూసుకుంటాను. అందులో మీరు ఎదురుకుండా వచ్చి మీద అనొద్దు, ఇక్కడ మీటింగ్ డిస్టర్బ్ చేయొద్దు. ఓకే మేడం, మీరు మాట్లాడండి.
ఎలా ఉన్నారు అందరూ? మీ ఉత్సాహానికి అడ్డుకట్ట వేస్తున్నాను అనుకోవద్దు. కాబట్టి మీకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం అందరికీ? ఈ సౌండ్ అదిరిపోయింది. కాబట్టి ఒక స్లోగన్ చెప్పుకుందాం, మీరు ఎంత అరవాలంటే అంత అరిచేయండి, తర్వాత నేను సబ్జెక్ట్ చెప్తాను, ఓకేనా? Hello AP, hello AP, hello AP, bye bye YCP. Vote, మొదటి ఓటు మీకు వచ్చింది, అవునా? అంటే మీ చేతికి ఆయుధం వచ్చింది. మీ అందరికీ సినిమాల్లో హీరోలు అంటే ఇష్టమేనా? సినిమాల్లో నటించే హీరోలు అందరూ ఇష్టం కదా? పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం, చిరంజీవి గారు అంటే ఇష్టం, జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే ఇష్టం, బాలకృష్ణ గారు అంటే ఇష్టం, అవునా కదా? తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోవాలి.